ఆ?
ఈ మధ్యకి ఆ మధ్యకు పైపు పెడుతున్నావు.
పెట్టినా
నీళ్ళు పెట్టాడు.
పెట్టినా ఆ మామిడి చెట్టు కాడ ఉంటుంది.
నీళ్ళు మళ్ళా తెగిపోకుండా అట్లా
పెట్టినా పైపు నీళ్ళు పొద్దున దింపిపోయినా వెళ్ళాం.
వారం వారం
వాన పడుతుందా రా రేపు ఇవాళ?
పడుతుంది, ఫోన్లో చూడు ఏర్పడుతుంది.
దేవునికి ఎరుక.
ఏం మూలైతే మంచిగా అయిందిగా పడేటట్టు. పొద్దున పెట్టినా ఇంక స్నానం సేపు పెడదామంటే పొద్దున పొద్దుగాల ఎవడు రాలే, ఎవరు రాలేరు నెట్లకు, ఆన్లైన్ ఆన్లైన్లోకి ఎవరు రాలేరు.
ఏంటి ఏంటిరా
వీడియో వీడియో ఎవరు చూడలేరు.
ఇప్పుడు ఎవరు రాలేరు కదా.
వస్తారు వస్తారు, ఒక్క నిమిషం వస్తారు. సో నీకు నేను వస్తే మనకు మన ముఖం కనబడుతుంది చూసుకోనికి.
వాళ్ళ వాళ్ళ ముఖాలు కనబడాయి కదా.
మన సైడ్ మన సైడు వాళ్ళ ముఖాలు మనకెందుకు కనబడి కనబడి ఓన్లీ మన మనం లైవ్ పెడితే మనం మన ముఖాలు వాళ్ళకి కనబడతాయి.
ఏంటిరా అది?
మన ముఖాలు ఇలా కనబడేటట్టు పెట్టుకుంటే, ఇట్లా పెట్టుకుంటే మన ఇద్దరు ముఖాలు వాళ్ళకి కనబడతాయి వీడియో చూస్తే. ఇప్పుడు చూడకపోయినా తర్వాత యూట్యూబ్ ఓపెన్ ఓపెన్ చేసి చూస్తే వాళ్ళకి కనబడతాయి. ఇది ఒకటి. ఈ ఫోన్ ఓపెన్ చేయ చెప్తా, నీకు లైవ్ కనబడుతుంది. ఏకు మళ్ళా అడిగితే మళ్ళా బాగుపడతారు.
నల్లి ఎక్కువ ఉంటారు నలుకున్నాం ఏడ
మరి తీసుకురా ఏం చేస్తుర్రు అని.
వాళ్ళ అవసరానికి అయితే.
ఏడే ఉంటారు. ఏమన్నా అవసరం పడ్డప్పుడు పోకన్నా పోవద్దు. ఈ కాపుకులమే అట్లా.
ఇగో
ఏంటిరా అది?
మామ పల్లె,
హలో, ఆడ గుడ్డాలు ఉన్నది, గుడ్డాలు ఉన్నారా?
ఇగో
లింగం
ఐదుగురు చూస్తుర్రు, ఎనిమిది మంది చూస్తుర్రు,
గుడ్డాలు ఉన్నది, నా తల లేదు.
పది మంది.
ఎందుకురా
కట్ చేయాలంటే ఇది వస్తే కట్ అవుతుంది లైవ్ వీడియో.
వస్తానేమో కదా.
మీ ఇష్టం.
పన్నెండు మంది. ఇది ఇలా కనబడుతుంది. పంతొమ్మిది మంది లైవ్. మాట్లాడ.
ఏంటిరా?
మొత్తం మాట్లాడి.
వాళ్ళే కట్ చేసారు, నేను కట్ చేసిన. రికార్డింగ్
అవుతుందా? లైవ్ వస్తుంది చూడు. అయ్యో వస్తుంది చూడు. లైక్ ఒకటి. ఇవ్వ వచ్చింది ఒకటి.
ఉమ్.
ఛానల్ లేదు. ఛానల్ ఉంటే డైరెక్ట్ ఆన్ అవుతుంది.
ఎంత వేపిస్తావురా నెల నెలకు?
మెసేజ్ మెసేజ్ అందరు వేయించి ఇంతనే వేపిస్తా. దానికి సపరేట్ ఏమి ఉండదు, దాని లెక్కనే ఉంటుంది.
అందరూ కాదు, ఎంత? మూడు వందల నాలుగు వందలు వేపిస్తావా?
ఏ నాలుగు వందలు ఎప్పుడు వేయాలి నేను? మూడు వందలు, రెండు వందల రెండు వందల యాభై ఉంటాయి అది. మూడు వందలు అంతే.
ఏది నీది ఎయిర్టెలా జియో?
ఎయిర్టెల్. మొగులు మళ్ళీ అవుతుంది, పడేటట్టే ఉంది వాన.
ఏది?
మొగులు చూడాలి.
నీ
లైవ్ పెట్టుకుంటే మెసేజ్ చేశారు. Hi guys, red shadow, hi hi bro.
ఇంటికి వచ్చేసి ఛార్జింగ్ పెడతా అనుకున్నా. ఇలా ఎండలో ఉండు అయింది. యూరియా కోసం తొమ్మిది నైన్ పర్సెంట్ ఉంది.
అప్పుడే పని మొఖానికి.
పని చేసుకున్నా అని అయిపో మంచిగా. చూపెట్ చూపెట్టమన్నాడు, అవతల పడుతుంది మనిషి.
ఏం చెప్తావు?
అవునక్కడ అదే.
రైట్.